Very good morning friends, ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు సోమవారం అయితే నేను చాలా సింపుల్గా ఇలా పూజ చేసుకున్నాను. సో ఇప్పుడు గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి కదా. సో మనం గణేష్ని చూ చూసి చాలా విషయాలు నేర్చుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఏంటంటే వినాయకునికి అండ్ కార్తికేయునికి పోటీ వచ్చినప్పుడు కార్తికేయునిలాగా వినాయకుడు అన్ని విద్యలు నేర్చుకోలేదు. బట్ తెలివితో చాలా మంచి పని చేసి ప్రథమ పూజ్యుడుగా గౌరవించబడ్డాడు. సో అది మనందరికీ తెలిసిందే కదా. కార్తికేయుడు ముల్లోకాలు చుట్టూ రమ్మన్నప్పుడు తన వాహనం నెమలిపై ముల్లోకాలు చుట్టినప్పుడు వినాయకుడు మూషిక వాహనంపై తన తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే ముల్లోకాల చుట్టూ తిరిగినట్టే అని భావించి వాళ్ళ పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడుసార్లు తిరిగి వాళ్ళ పాదాలకు దండం పెట్టుకుని వాళ్ళకు పూజ చేసి ప్రథమ పూజ్యుడిగా గౌరవించబడ్డాడు. సో దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే మన తల్లిదండ్రులను ముందు మనం గౌరవిస్తే మన జీవితంలో ముందుగా ఉన్నత స్థానంలోకి వెళ్తాము. అంతేగాని సో ఎవరో బయట వాళ్ళ మెప్పు కోసం బయట వాళ్ళని ఎక్కువ చేసి కన్న తల్లిదండ్రులను తక్కువగా చేస్తే ఎప్పటికీ జీవితంలో పైకి రాలేము. మీరేమంటారు? కామెంట్ చేయండి. బాయ్.